భీమిలిలో ఎన్నికల శంఖారావాన్ని పూరించారు వైసీపీ అధినేత జగన్. ఈ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తాను పొత్తులు జిత్తుల్ని నమ్ముకోలేదు అన్నారు. తాను ఏ దత్తపుత్రుని నమ్ముకోలేదు అన్నారు. కేవలం దేవుణ్ణి ప్రజల్నే నమ్ముకున్నానన్నారు జగన్. లబ్ధి పొందిన మహిళలే తమ స్టార్ క్యాంపెయినర్లు అన్నారు. మహిళలంతా వైసీపీ కోసం ప్రచారం చేయాలి అన్నారు. ఇవి ఎంపీలను ఎమ్మెల్యేలను ఎన్నుకునే ఎన్నికలు కావు, పేదల భవిష్యత్తుని తీర్చిదిద్దే ఎన్నికలివి అన్నారు జగన్.
మీకు మంచి జరిగింది కాబట్టి మీ బిడ్డ తరపున సైనికులుగా మీరే నిలబడండి. ప్రతి ఇంట్లో నుంచి ఒక స్టార్ క్యాంపెయినర్ బయటికి రండి అని చెప్పి ప్రతి అక్కను ప్రతి చెల్లెమ్మను అడగండి, ప్రతి అవ్వను ప్రతి తాతను అడగండి, ప్రతి అన్నను ప్రతి తమ్ముడిని అడగండి, ప్రతి రైతన్నను అడగండి. స్టార్ క్యాంపెయినర్లుగా వాళ్ళు బయటికి రావాలని, కనీసం ప్రతి కుటుంబం నుంచి బయటికి వచ్చిన వీళ్ళు కనీసం వంద మందికైనా సరే మన ప్రభుత్వం చేసిన మంచిని వివరంగా చెబుతూ వాళ్ళందరి చేత కూడా మీ బిడ్డ ప్రభుత్వానికి తోడుగా నిలబడేట్టుగా స్టార్ క్యాంపెయినర్లుగా రావాలి అని చెప్పి చెప్పండి. ఆ ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పండి.
డీబీటీ ద్వారా ప్రజల ఖాతాల్లో సమయానికి డబ్బు జమ చేస్తున్నామన్నారు. రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలను ఇప్పటివరకు ప్రజల ఖాతాల్లో జమ చేశామని చెప్పారు. అవినీతికి తావు లేకుండా నేరుగా అకౌంట్స్ లోనే డబ్బు జమ చేస్తున్నామన్నారు జగన్. దేశంలో ఎక్కడా లేని అభివృద్ధి ఏపీలో జరుగుతోంది అన్నారు. ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలని పేదలకు అందించామని, రెండు వేల పద్నాలుగులో ప్రజల్ని చంద్రబాబు మోసం చేశారని, ఎన్నో వాగ్దానాలిచ్చి అమలు చేయలేదని విమర్శించారు జగన్.
నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం, ఎక్కడా లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేదు. ఈ రెండు లక్షల యాభై మూడు వేల కోట్లల్లో ఏకంగా డెబ్బై ఐదు శాతానికి పైగా నా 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 నేను పిలుచుకునే నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వెళ్ళింది అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.